Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. టమాటో ధరలు అనేది రోజు రోజు తగ్గిపోతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఈ రోజు ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది తెలుసుకున్నాం. అలాగే ఈ రోజు వచ్చిందను బుధవారము ఇరవై ఐదో తారీఖున డిసెంబర్ నెల. ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది, నైట్ అయితే ధరలు దిగుతాయి, తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారన్నమాట. ఇప్పుడు మొత్తానికి ధరలు ఎలా ఉన్నాయి ఈరోజు తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే మన వీడియో ఇంకొంతమంది చూడడానికి రీచ్ అయితే అవుతుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే కనుక తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్లో సా త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్స్ వచ్చిందను యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై టాప్ ధరలో నిలిచింది friends. Second quality Tirupati market ముప్పై కిలోల బాక్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల యాభై నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి మార్కెట్ నాలుగు వందల టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్.